ఒక లేడీ, ఆమె పేరు శివరాత్రి, ఆమె మర్డర్ చేయడం జరిగింది. దానిలో ఇద్దరు అక్యూజ్డ్, A1 అంటే మదకాని రవీందర్, A2 Bukya Mahesh. వీళ్ళ ఇద్దరు వచ్చి ఈమెకి చంపేశారు. మన మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసి విదిన్ 2 to 3 days వీళ్ళ ఇద్దరికి పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత వీళ్ళు ఎందుకు చేశారు అంటే, A1 రవీందర్కి ఈమె అత్తమ్మ ఉంటుంది, అత్తమ్మ వస్తుంది. దాని తర్వాత ఇతను A1కి ఫ్రెండ్ ఉన్నారు ఒకరు దేవేందర్. ఇది ఈమెకి వాళ్ళ చెల్లి వాళ్ళ కూతురుతో పెళ్లి చేయించాలి, ఆమె ఒప్పుకోవట్లేదు, అతను చచ్చిపోతారు, ఎపిలెప్సీతో చనిపోతారు, ఈమె చంపేసింది, ఈమె వల్ల అతను చనిపోయారు. దానిలో మైండ్లో పెట్టి ఈ మొత్తం ప్లాన్ చేశారు. ఇంటి నుండి వచ్చినప్పుడు ఇతను అగ్రహారం లోకల్. 4th 5th March టైంలో ఇతను బైక్ దొంగతనం చేస్తారు కరీంనగర్లో. దానికి ఇక్కడ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అక్కడ నుండి ఇతను కామారెడ్డి వస్తారు. కామారెడ్డి నుండి నైట్ నైట్ ఇక్కడ వీర్నపల్లి వచ్చి ఆ కత్తి కూడా, పెద్ద కత్తి కూడా తీసుకొస్తారు. మొత్తం ప్లాన్ ప్రిపేర్ చేసి వస్తారు. లోకల్ ఒక వ్యక్తికి వీర్నపల్లిలో ఈమె ఇంటి అడుగుతారు. ఇంటి అడిగిన తర్వాత వాళ్ళ ఇంటికి పోతారు. ఇంటి పోయిన తర్వాత ఆమె కొంచెం ఆర్గ్యూ చేస్తుంది, బట్ సార్ సరే మీరు మన వాళ్ళు అందువల్ల అలౌ చేస్తారు ఇంట్లో. 1 అవర్ తర్వాత ఆమెకి ఇద్దరు కలిపి చంపేస్తారు. ఆ ఇంట్లో తర్వాత ఫస్ట్ రేప్ చేస్తారు, తర్వాత చంపేస్తారు. దాని తర్వాత ఇంట్లో ఉన్న కారం వేసేస్తారు బాడీ పైన కొంచెం దూరం వరకు, సో that ఏమైనా పోలీస్ వాళ్ళు వస్తే, డాగ్ తీసుకొస్తే ఎవరికి ఏం తెలియదు. మన మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్ దీనిలో సీజ్ అయినాయి. కొన్ని ప్లేసెస్లో బైక్లో పెట్రోల్ వేసుకున్నారు, అది కూడా సీసీటీవీ సీజ్ చేయడం జరిగింది. మొబైల్ కవర్, ఏమైనా టెక్నికల్ ఎవిడెన్స్ ఉంటే మొత్తం సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ నుండి ఇతను ఇంటి నుండి దొంగతనం కూడా చేశారు. దాని తర్వాత చంపిన తర్వాత ఆ సిల్వర్ లెగ్ చైన్స్, సిల్వర్ మట్టెలు అన్నీ సీజ్ అయినాయి. ఆ బైక్ కూడా ఇతను కరీంనగర్లో ఏం దొంగతనం చేశారు అది కూడా సీజ్ అయింది. మన సిఐ, డిఎస్పి, ఎస్ఐ చాలా మంచిగా విదిన్ 4-5 డేస్ ఇది వీళ్ళు తొందరగా వీళ్ళకి పట్టుకున్నారు. సో వీళ్ళకి అప్రిషియేషన్ చేస్తున్నాము. జనాలకి కూడా మీరు ఇంటికి ఎవరైనా మీకు తెలిసిన లేదు వాళ్ళు, లేకపోతే మీతో గొడవ ఉంటే వాళ్ళకి అనవసరంగా లేట్ నైట్ అలా చేయకండి. వస్తే కూడా మీ చుట్టాల వాళ్ళకి అందరికీ చెప్పండి దట్ మన ఇంట్లో వీళ్ళు వచ్చారు. నెక్స్ట్ ఏంటి అంటే మీరు సీసీటీవీ కెమెరాస్ పెట్టాలి. సీసీటీవీ కెమెరాస్ పెడితే తొందరగా ఎట్లయినా కేసెస్ వాళ్ళు కూడా భయంలో ఉంటారు. సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, మళ్ళీ అట్లా అనవసరంగా రాదు ఇంటికి. సో that మనకి కూడా తొందరగా డిటెక్షన్ అవుతుంది. సో జనాలు అందరు మ్యాక్సిమం సీసీటీవీ వాళ్ళ ఇంటిలో పెట్టాలి, బయట కూడా అందరు కలిపి ఊరు వాళ్ళ కలిపి 10-10 వేలు పెట్టి, లేకపోతే 1,000 పెట్టి, 100 100 రూపీస్ పెట్టి ఒక సీసీటీవీ కెమెరాస్ మీ విలేజ్లో ఏర్పాటు చేస్తే దొంగలు కూడా బయట నుండి ఎవరు రాకూడదు. అట్లా అవుతుంది. Thank you.